ఒక వీడియోని కమ్యూనిటీ ట్యాబ్లో ఎన్నిసార్లైనా పోస్ట్ చేయొచ్చు. ఇది కూడా చాలామంది డౌట్ ఉంటుంది, ఒకవేళ కమ్యూనిటీ ట్యాబ్లో రిపీటెడ్గా పోస్ట్ చేస్తే రీయూజ్డ్ వస్తుందా ఏంటి అనేది. అలా ఏం ఉండదు. సో మనకి ఎప్పుడైనా సరే కమ్యూనిటీ ట్యాబ్లో మనం ఎన్నిసార్లైనా పోస్ట్ చేసుకోవచ్చు, అది అసలు ప్రాబ్లమే కాదు. ఒక వీడియోనే కాదు, ఎన్ని వీడియోస్ అయినా పోస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకి యూట్యూబ్లో ట్వె లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఎప్పుడైనా సరే ఓన్లీ త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే వెళ్తాయి. అది లాంగ్ అవనివ్వండి, షార్ట్ అవనివ్వండి, కమ్యూనిటీ పోస్ట్ నోటిఫికేషన్ అవనివ్వండి, ఓన్లీ త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే వెళ్తాయి అన్నమాట. సో నోటిఫికేషన్ వెళ్తేనే కదా మనకి వ్యూస్ వచ్చేది. మీరు రిపీటెడ్గా కమ్యూనిటీ పోస్టుల్లో ఒక ఒకటే వీడియోనో లేదా డిఫరెంట్ వీడియోస్నో అలా పెట్టేశారనుకోండి ఒకటే రోజే, ఆ మూడు నోటిఫికేషన్స్ అక్కడే అయిపోతాయి కదా కమ్యూనిటీ ట్యాబ్లో నోటిఫికేషన్స్ అన్నీ కూడా. సో మీరు అందుకే అలా కాకుండా గ్యాప్ ఇచ్చి పెట్టండి. ఒక ఒక వీడియోనే మీరు కమ్యూనిటీ ట్యాబ్లో రిపీటెడ్గా పెట్టాలి అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇస్తూ పెట్టండి. సో that మీకు అన్నిటికీ కూడా నోటిఫికేషన్ అనేది వెళ్తుంది అనమాట. షార్ట్స్కి మనకి అన్నిసార్లు అయితే నోటిఫికేషన్ వెళ్ళదు. లాంగ్ వీడియోస్కి మాత్రం బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ పెట్టుకున్న వాళ్ళకి compulsory long long videos notifications అయితే వెళ్తాయి అన్నమాట. షార్ట్స్ నోటిఫికేషన్స్ అయితే అందరికీ వెళ్ళవు. అండ్ కమ్యూనిటీ పోస్టులు కూడా నోటిఫికేషన్స్ ఒక్కొక్కసారి వెళ్తాయి. అంటే మనం ఎక్కువగా ఫాలో అయ్యే ఛానల్స్కి అయితే కమ్యూనిటీ పోస్టులకు కూడా నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. అది.